Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్య గమనిక అయితే రావండి. ప్రభుత్వం కొన్ని మార్పులు అయితే చేసింది. కొత్తగా చేసిన మార్పులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పెన్షన్ మరియు పెన్షన్ల సంక్షేమ శాఖ ఫ్యామిలీ పెన్షన్ చెల్లింపులకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగిందండి. అయితే వాటికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా జారీ చేసింది. ఈ మార్పుల ముఖ్య ఉద్దేశం పెన్షనర్ల మరణానంతరం వారి కుటుంబ సభ్యులకి ఫ్యామిలీ పెన్షన్ సకాలంలో సులభంగా అందేలా చూడటం అండి. అయితే ఈ నేపథ్యంలోనే పెన్షనర్ దురదృష్టవశాత్తు మరణించిన తర్వాత వారి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ పెన్షన్ పొందటానికి అవసరమైన ధ్రువపత్రాలు, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి మార్పుల గురించి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవటం అనేది అత్యవసరం అండి. పెన్షనర్ మరణానంతరం ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు ప్రక్రియ సజావుగా సాగటానికి మరియు చివరి నిమిషంలో ఎటువంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా ఉండటానికి కొన్ని ముఖ్యమైన పత్రాలను ముందుగానే సిద్ధం చేసుకోవటం చాలా ముఖ్యమండి. ఆ పత్రాలలో మొదటిది ముఖ్యంగా మరణ ధృవీకరణ పత్రం. పెన్షనర్ ఒకవేళ మరణించిన వెంటనే సంబంధిత గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ లేదా కార్పొరేషన్ నుండి జారీ చేయబడిన ఒరిజినల్ మరణ ధృవీకరణ పత్రం తప్పనిసరిగా ఉండాలి. ఇక జిరాక్స్ కాపీలు సాధారణంగా ఆమోదయోగ్యం కావు కాబట్టి వివిధ అవసరాల నిమిత్తం, ఉదాహరణకి ఎల్ఐసి, బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలకి సమర్పించడానికి కనీసం 10-15 ఒరిజినల్ కాపీలు తీసుకోవటం అనేది ఖచ్చితంగా శ్రేయస్కరం అనేది చెప్పవచ్చండి. ఇక రెండవది, ఫ్యామిలీ పెన్షన్ ఎవరి పేరు మీదకి బదిలీ కావాలో క్లెయిమ్ చేస్తున్న కుటుంబ సభ్యుడు, సభ్యురాలు వారి ఆధార్ కార్డు యొక్క జిరాక్స్ కాపీ. దీనిపై స్వీయ ధృవీకరణ అనగా దరఖాస్తుదారు స్వయంగా సంతకం చేసి సమర్పించాలండి. ఇక మూడవది పాన్ కార్డు. ఫ్యామిలీ పెన్షన్ పొందబోయే వ్యక్తి యొక్క పాన్ కార్డు జిరాక్స్ కాపీ, దీనిపై కూడా స్వీయ ధృవీకరణ అవసరం. ఆదాయపు పన్ను సంబంధిత వ్యవహారాలకు ఇది చాలా ముఖ్యమని అయితే చెప్పుకోవచ్చు. ఇక నాలుగవది బ్యాంకు ఖాతా అండి. పెన్షనర్ మరియు జీవిత భాగస్వామి పేరు మీద ఉమ్మడి బ్యాంక్ ఖాతా అంటే జాయింట్ అకౌంట్ ఉంటే ప్రక్రియ సులభతరం అవుతుంది. సింగిల్ అకౌంట్ ఒకవేళ జాయింట్ ఖాతా లేకపోతే ఫ్యామిలీ పెన్షన్ పొందాల్సిన వ్యక్తి పేరు మీద ఉన్న బ్యాంక్ ఖాతా పాస్బుక్ మొదటి పేజీ, అంటే ఖాతాదారుని పేరు, ఖాతా నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్ స్పష్టంగా కనిపించే విధంగా జిరాక్స్ కాపీని జత చేయాలి. రద్దు చేసిన చెక్కు కూడా జత చేయమని అడగవచ్చండి కొన్ని సందర్భాల్లో. ఇక ఐదవది అండర్టేకింగ్ లేఖ. అంటే ఒకవేళ పొరపాటున ఎక్కువ మొత్తం పెన్షన్ జమ అయినచో ఆ అదనపు మొత్తాన్ని కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించడానికి లేదా రికవరీ చేసుకోవటానికి అనుమతి ఇస్తూ క్లెయిమ్దారుడు ఒక అండర్టేకింగ్ డిక్లరేషన్ ఫామ్ పై సంతకం చేసి ఇవ్వాలి. ఇది నిర్దేశిత ఫార్మెట్లో అయితే ఉంటుందండి. ఇక ఆరవది డిస్క్రిప్టివ్ రోల్. ఇందులో క్లెయిమ్దారుని పూర్తి పేరు, శాశ్వత చిరునామా, ప్రస్తుత చిరునామా, పుట్టిన తేదీ, ఎత్తు, స్పష్టమైన 2 గుర్తింపు మచ్చలు, వేలి ముద్రలు, కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత వివరాలు కూడా ఉంటాయండి. ఇక నిర్దేశిత ఫామ్ని ఈ వివరాలు నింపి ఇటీవలే ఫోటో అతికించి అవసరమైతే గెజిటెడ్ అధికారిచే ధృవీకరించిన సమర్పించాలి, ధృవీకరించి. ఇక ఏడవది జీవన ధృవీకరణ పత్రం అండి. ఫ్యామిలీ పెన్షన్ మంజూరు అయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా నవంబర్ నెలలో పెన్షనర్ జీవించి ఉన్నట్లుగా ధృవీకరిస్తూ లైఫ్ సర్టిఫికేట్ అనేది సమర్పించాల్సి ఉంటుంది. తొలిసారి దరఖాస్తు చేసేటప్పుడు కూడా ఇది అవసరం కావచ్చు. ఇక ఎనిమిదవది పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి. దరఖాస్తుదారు ఇటీవలే అంటే ఎంత వీలైనంత అంటే ఇటీవల పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు సాధారణంగా 2-3 కాపీలు అవసరం అవుతాయి. ఇవి దరఖాస్తు ఫామ్ మరియు డిస్క్రిప్టివ్ రోల్ వంటి వాటిపై అతికించడానికి ఉపయోగపడతాయండి. ఇక తొమ్మిదవది pension payment order PPO copy. మరణించిన పెన్షనర్కు జారీ చేయబడిన పీపీఓ యొక్క జిరాక్స్ కాపీని జత చేయాలి. ఇది పెన్షన్ వివరాలను నిర్ధారించడానికి ముఖ్యమైన పత్రం. కొన్ని సందర్భాల్లో దీనిపై గెజిటెడ్ అధికారి ధృవీకరణ అవసరం కూడా కావచ్చండి. ఇక 10వది కుటుంబ సభ్యుల వివరాలు. పెన్షన్ కుటుంబ సభ్యుల భార్య లేదా భర్త, పిల్లలు, ఆధారపడిన తల్లిదండ్రులు మొదలైన వారు కావచ్చు. పూర్తి వివరాలతో కూడిన డిక్లరేషన్ ఫామ్ అయితే ఉండాలి. ఇవన్నీ కూడా ముందుగానే అందరూ కూడా సిద్ధం చేసుకోవటం ద్వారా ఫ్యామిలీ పెన్షన్ క్లెయిమ్ ప్రక్రియను వేగవంతం చేసుకోవచ్చు మరియు అవసరమైన జాప్యాన్ని నివారించవచ్చండి. ఇక కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ ఫ్యామిలీ పెన్షన్ సమయంలో కొన్ని ముఖ్యమైన మార్పులను అయితే చేసిందండి. అవేంటో తెలుసుకుందాం. ముఖ్యంగా సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ మరణిస్తే వారి జీవిత భాగస్వామి ఫ్యామిలీ పెన్షన్కు ప్రాథమిక అర్హులు. వారి మరణానంతరం లేదా వారు అర్హులైన పక్షంలో నిర్దిష్ట వయసులోపు ఉన్నటువంటి అవివాహిత, విడాకులు తీసుకున్న లేదా వితంతువు కుమార్తెలు లేదా నిర్దిష్ట వయసులోపు ఉండి నిరుద్యోగులైనటువంటి కుమారులు షరతులకు లోబడి అర్హులండి. ఇక రెండవది, గతంలో పరిస్థితి అయితే విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉన్నప్పుడు జీవిత భాగస్వామికి ఫ్యామిలీ పెన్షన్ నిలిపివేసేవారు. నూతనంగా అయితే పెన్షనర్ మరణించే సమయానికి జీవిత భాగస్వామిపై గృహహింస చట్టం లేదా వరకట్న నిషేధ చట్టం లేదా Indian penal code section 498A అంటే భర్త లేదా అతని బంధువులచే క్రూరత్వానికి పాల్పడడం వంటి తీవ్రమైన నేరారోపణలతో కూడినటువంటి విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉంటే కనుక ఆ కేసు తుది తీర్పు వెలువడే వరకు కూడా ఫ్యామిలీ పెన్షన్ నేరుగా ఆ జీవిత భాగస్వామికి చెల్లించరండి. ఇక అర్హులైన పిల్లలకి ప్రాధాన్యత అయితే ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మొదట అర్హులైన పిల్లలు ఉంటే ఫ్యామిలీ పెన్షన్ అయితే పొందుతారు. ఇక పిల్లలు లేని పక్షంలో ఒకవేళ అర్హులైన పిల్లలు లేకపోతే వారు కూడా పెన్షన్ పొందటానికి అర్హులైతే అప్పుడు కేసు పెండింగ్లో ఉన్న జీవిత భాగస్వామికి కేసు తుది తీర్పు వచ్చే వరకు కూడా తాత్కాలికంగా పెన్షన్ చెల్లించే అవకాశాన్ని కోర్టు ఆదేశాలకు లోబడి పరిశీలిస్తారు. తుది తీర్పు ఆధారంగా పెన్షన్ కొనసాగింపు లేదా రద్దు నిర్ణయించబడుతుంది. ఇక మూడవది, మైనర్ పిల్లలు ఉన్నప్పుడు పెన్షనర్లకు మైనర్ పిల్లలు కనుక ఉన్నట్లయితే వారికి చట్టబద్ధమైనటువంటి సంరక్షకుని ద్వారా ఫ్యామిలీ పెన్షన్ చెల్లించబడుతుందండి. ఇక ఈ సంరక్షకుడిని న్యాయస్థానం నియమించవచ్చు లేదా తల్లి లేదా తండ్రి సహజ సంరక్షకులుగా అయితే వ్యవహరించవచ్చు. ఇక నాలుగవది, శారీరక మానసిక వైకల్యం గల ఆధారిత పిల్లలండి. ఒకవేళ శాశ్వత శారీరక లేదా మానసిక వైకల్యం కలిగి తమ జీవనోపాధి తాము చూసుకోలేని స్థితిలో ఉండి పెన్షనర్పై పూర్తిగా ఆధారపడి జీవించే పిల్లలకి వయసుతో నిమిత్తం లేకుండానే వారి జీవితకాలం ఫ్యామిలీ పెన్షన్ పొందే అర్హత ఉంటుంది. వీరికి కూడా అవసరమైతే సంరక్షణ ద్వారా పెన్షన్ చెల్లిస్తారు. వీరి ఆదాయ పరిమితి నిబంధనలకు కూడా పరిగణలోకి తీసుకుంటారండి. ఇక సాధారణంగా ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న వితంతువులు విడాకులు తీసుకున్న జీవిత భాగస్వామి పునర్వివాహం చేసుకుంటే వారి ఫ్యామిలీ పెన్షన్కు అర్హులు అవుతారు. పునర్వివాహం జరిగిన తేదీ నుండి పెన్షన్ నిలిపివేయబడుతుంది. అయితే పిల్లలు లేని వితంతువు పునర్వివాహం చేసుకున్నప్పటికీ కూడా ఆమె ఆదాయం నిర్దిష్ట పరిమితి లోబడి ఉంటే ఫ్యామిలీ పెన్షన్ కొనసాగించేందుకు కొన్ని కేంద్ర ప్రభుత్వ నిబంధనల్లో వెసులుబాటు అయితే ఉందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో ఈ నిబంధనలు వేరుగా ఉండవచ్చు కాబట్టి సరిచేసుకోవాలి. ఇక ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించిన ఈ నూతన మార్పులు, అవసరమైన ధృవపత్రాలపై అవగాహన కలిగి ఉండటం ప్రతి పెన్షనర్ కుటుంబానికి చాలా ముఖ్యమండి. ఈ సమాచారం పెన్షనర్ల హక్కులను సకాలంలో సక్రమంగా పొందటంలో సహాయపడుతుందని అయితే చెప్పవచ్చు. ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారులు, బ్యాంకు లేదా ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి పూర్తి వివరాలు ఖచ్చితంగా తెలుసుకోవడం ఎల్లప్పుడూ కూడా మంచిది. ఈ మార్పులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వర్తిస్తాయి. ఇటు మన ఏపీ ప్రభుత్వ అంటే ఏపీ రాష్ట్రం కాకుండా ప్రతి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల నిబంధనలు స్వల్పంగా మార్పు ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.